హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సముద్రం చూసారా ఎలా పొంగుతుందో. మేమైతే చెన్నైలో ఉన్న మరీనా బీచ్కి అయితే వచ్చాము. మేము తమిళనాడు వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, కానీ ఇంతవరకు ఈ మెరీనా బీచ్కి అయితే రాలేదు. చాలా ప్లేసెస్ తిరిగాం కానీ ఇక్కడికైతే రాలేదు. సరే పిల్లలు కూడా బీచ్ బీచ్ అంటున్నారు కదా అని మేమైతే సండే ఎలానో వచ్చింది కదా అని పిల్లల్ని తీసుకుని బీచ్కి అయితే వచ్చాము. మేము మార్నింగ్ గుడికని బయలుదేరి గుడికి వెళ్ళి వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. కానీ మెరీనా బీచ్ లోపలికి రావాలంటే, రోడ్డు నుంచి ఈ బీచ్కి రావాలంటే కొంచెం దూరం అయితే నడాలి. ఇసుకలో నడవాలంటే కొంచెం ఓపిక మాత్రం ఉండాలి. ఫస్ట్ అయితే నేను పిల్లలు చూసుకున్నాను. కొంచెం లోపలికైతే మేము వెళ్ళలేదు, కొంచెం దూరంగానే ఉన్నాము. ఇక నేను చూసుకున్న తర్వాత ఇక మా వారు తీసుకొని వెళ్ళి పిల్లలు ఆడిస్తున్నారు. మా పిల్లలకైతే సముద్రాన్ని ఇలా దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైము. సముద్రాన్ని దగ్గర నుంచి చూడడం వల్లేమో వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్దాం అంటున్నారు, కానీ వాళ్ళకి తెలియదు కదా ఇంకా లోపలికి వెళ్తే ఏమవుతుందో. ఇలా సముద్రాన్ని దగ్గర నుంచి చూడడం వల్లేమో వాళ్ళ ఆనందాన్ని అస్సలు తట్టుకోలేకపోతున్నాము. సరే ఎంతసేపు ఆడతారో ఆడండి అని వదిలేసాము. అలా వదిలేస్తే 3 అవర్స్ పాటు అలా ఆడుతూనే ఉన్నారు. మేమైతే ఇంకా లోపలికి వెళ్ళలేదు, మ్యాక్సిమం ఒడ్డు దగ్గరే ఉన్నాము. వాటర్ అనేవి అలల ద్వారా వస్తాయి కదా, అక్కడ వరకే ఉన్నాము. ఏదైనా పిల్లలు కదా కొంచెం భయంగానే ఉంటుంది. అలలు అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వస్తున్నాయి. వాళ్ళు ఇక 3 అవర్స్ ఆడిన తర్వాత ఇక చాలే అని వాళ్ళకి డ్రెస్ అయితే చేంజ్ చేసేసాము. ఆ తర్వాత ఇక నైట్ అయిపోయింది మేము వచ్చేసరికి. బీచ్లో ఎక్కువగా ఆడడం వల్ల బాడీ అంతా కూడా ఇసుక అయిపోయింది. వాళ్ళకి స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసేసరికి చీకటి అయితే అయిపోయింది. సరే అని అలా ముందుకైతే వెళ్ళాము. ఇక్కడైతే చాలామంది బెలూన్స్ని షూట్ చేస్తున్నారు. మా పిల్లలు కూడా మేము కూడా షూట్ చేస్తామని వాళ్ళైతే మారం చేస్తే వాళ్ళ నాన్న దగ్గరుండి బెలూన్స్ని అయితే షూట్ చేపిస్తున్నారు. కాసేపు బెలూన్స్తో ఆడుకొని తర్వాత ఇంకేమున్నాయని చూస్తే ఇటు సైడు శంఖంలు ఉన్నాయన్నమాట. మన శివుడి దగ్గర శంఖం ఉంటాయి కదా, అవన్నమాట. ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో రకాలైతే ఉన్నాయి. అడిగితే ఎంత అని కాస్ట్ మాత్రం చాలా ఎక్కువగా చెప్తున్నారు. బీచ్ చూడండి లైటింగ్స్తో తలతల మెరిసిపోతుంది. ఇటు సైడ్ వచ్చి చూస్తే ఇక్కడ ఒక గాజు సీసాలో లైటింగ్స్ పెట్టి అలాగే ప్లాస్టిక్ పువ్వులు పెట్టి ఒక అమ్మాయి అమ్ముతుంది. ఎంత అని అడిగితే ఒక్కొక్కటి 100 రూపాయలు అని చెప్పింది. ఆ లోపల లైట్స్ కూడా ఎక్కువసేపు ఉండవంట. ఇక ఇటు సైడ్ చూస్తే ఇక్కడ అప్పటికప్పుడే మనకు పకోడీ చేసిస్తారు. ఇక్కడ నుంచి ఇవన్నీ సముద్రం చేపలు. చేపను బట్టి రేట్లు అనేవి ఉంటాయి. ఒక ప్లేట్ 300 పడింది మాకైతే. ఒక ప్లేట్ తీసుకొని మేము తినేసి ఇంకా ఏమున్నాయని చూస్తే ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి. ఇంకాస్త ముందుకెళ్తే చాలా షాపులే ఉన్నాయి, కానీ మాకు టైం లేకపోవడం వల్ల మేము వెళ్ళలేకపోయాము. సరే పిల్లల కోసం ఏమైనా ఉన్నాయని చూస్తే ఇక్కడ చెక్క గుర్రాలతో తిరిగిన రంగుల రాట్నం లాంటిదైతే ఉంది. ఇంకా ముందుకు వెళ్తే చాలానే ఉంటాయి, కానీ మాకు టైం లేక ఈ రెండే ఎక్కించేసి ఇక వెళ్ళిపోదామని అనుకున్నాము.
ఇక్కడ చెక్క గుర్రాలతో పాటు చెక్క ఉయ్యాలలు కూడా ఉన్నాయి. అంటే చిన్నవాళ్ళే కాకుండా పెద్దవాళ్ళు కూడా ఎక్కొచ్చు అన్నారు. సరే అని నేను మా పిల్లలతో పాటు నేను కూడా ఎక్కాను. నేను ఎక్కే టైంకి ఎవరు లేరనమాట. అతను స్లోగా అలా తిప్పుతూ ఉన్నారు. ఇక తర్వాత అయితే అందరూ వచ్చేసారు. ఇక రంగుల రాట్నం లాగానే నాకు రంగుల రాట్నం అంటే చాలా భయం, కానీ ఇది ఏముండదులే అనుకున్నాను. కానీ చాలా స్పీడ్గా తిప్పేశారు అతను. నాకైతే చాలా భయం వేసింది, ఎందుకు ఎక్కాను రా బాబోయ్ అనిపించేసింది. ఇక ఇదంతా అయిపోయిన తర్వాత మా పిల్లలకు కూడా తర్వాత రియల్ గుర్రం ఎక్కిపించామన్నమాట. గుర్రం పైన ఎక్కువసేపు అయితే ఉంచలేదు, 10 minutes మాత్రం 100 రూపీస్ తీసుకున్నారు. ఇంతేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.